Okay sir.
తప్పు మార్గంలో నడుస్తుంటే తండ్రి సరి చేస్తాడు ఇది తప్పు అని. అవునా? మన ప్రభుత్వంలో రాజకీయ నాయకులు ఎలాంటి వాళ్ళు? తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళు మనల్ని మంచి మంచి దారిలో నడిపించేవాళ్ళు. మరి వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటే
అంటే ఇప్పుడు మా నాన్నగారికి తెలియదు కదా నేను ఇక్కడ ఇక్కడ ఏం చేస్తున్నాను హైదరాబాద్ లో. సో ప్రతి తండ్రికి తెలవాలని కూడా ఏం లేదు కదా.
రాజకీయ మీరు తాగుతున్నారా లేదా అన్నది నేను అనట్లేదు. బయట వైన్ షాపుల్లో కానివ్వండి, రెస్టారెంట్ లో కానివ్వండి, ఈ మందు బిజినెస్ ఏంటి? ఎవరిని ఎవరిని ఏం చేయడానికి ఈ రకంగా మందు అమ్ముతున్నారు? ప్రభుత్వాలు బాగు చేయడానికే, ప్రభుత్వ రాజకీయ నాయకులు బాగుపడడానికే? తెలంగాణలో చూసుకోండి, పెద్ద లిక్కర్ స్కామ్ జరిగిందన్నారు. లిక్కర్ అంటే ఏంది? ఎందుకు ఇదంతా? ఏం సాధించడానికి? జనాల్ని మందు పోసి చంపడానికే? మందు పోసి చంపడానికి. ఇవన్నీ తీసేసి మన రాబోయే తరాలకి ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్, ఈ రెండు ఇస్తే చాలండి. ఇంకేం అవసరంలా, ఇంకేది అవసరంలా. ఇప్పుడు మందు తాగే వాళ్ళు ఎవరైనా చూడండి, ఒక ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మందు తాగితే తర్వాత అతని పని అతను చేసుకోవడానికి కష్టమైంది.
రోజా మూవీస్ లోకి వస్తుందంట కదా.
ఏదైనా అతని వర్క్ చేసుకునేదే కష్టమైంది.
రోజా రోజా మూవీస్ లోకి వస్తుంది,
ఇంకా అదొకటి చాలు కదా, ఇంకా అదొక ఇంకా అదొకటి చాలు. ఇంకా వాడు పూర్తిగా ఇదవ్వడానికి అదొకటి చాలు. వాడి పని వాడు చేసుకోలేకపోతేనే ఇంకా వాడి వాడి కుటుంబం అంతమైనట్టు.
నా రోజా గారు మళ్ళీ తిరిగి సినిమాల్లోకి వస్తాను అని అంటున్నారు, ఏమంటారు దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
మూవీస్ లోకి వస్తుంది.
ఆమె వచ్చింది ఫస్ట్ మూవీ ఫీల్డ్ నుంచి భయ్య. అది అది ఆమె వ్యక్తిగత విషయం. ఆమె రాజకీయాల్లో అది అది ఆమె ఫీల్డ్, అది బేసిక్ గా
కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు మూవీస్ లలోకి రావద్దు అని కూడా అన్నారు కదా.
ఏ రాజ్యాంగంలో లేదండి, అది బయట మాట్లాడుకున్నదే.
సరే మరి మరి తనే అన్నది తనే వస్తుంది కదా ఇప్పుడు.
కానీ
పవన్ కళ్యాణ్ అలా చేస్తున్నారని చెప్పి తనని మళ్ళీ ఇప్పుడు తను వస్తుంది మూవీలోకి అని అంటున్నారు, మీ మీరేమంటారు?
అది అనేది ఏంటంటే, ఇప్పుడు మన చిరంజీవి గారు ఉన్నారు. ఆ ఎలక్షన్ కు ముందు, తన రాజకీయాలకి రాకముందు ఆయన ఏమన్నారు? ఇంకా నేను రాజకీయాలకు పూర్తిగా విరామం పలికాను, నా పూర్తి జీవితం ప్రజలకు అంకితం. తర్వాత వచ్చారు. నేను అనేది ఏంటంటే ఇక్కడ ఎవరిని ఆ విషయంలో తప్పు పట్టడానికి లేదు. వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళు స్టెప్ వేస్తారు, దాన్ని తప్పు పట్టడానికి ఏం లేదు. అది మళ్ళీ ఎలక్షన్ వస్తే మళ్ళీ వస్తారు. ఇక్కడ నేను అండి అనేది రోజా గారు, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇది కాదు. ఇక్కడ మన బతుకులేంది, సామాన్య మానవుడి బతుకులేంది, రైతుల బతుకులేంది, పిల్లల చదువు.